JAC పెద్దలకు అందరూ కూడా మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నేను శతక బుల్లిబాబు, DCC Araku parliament అధ్యక్షుడు. మీకు అందరికీ తెలుసు, మరి JAC పిలుపు మేరకు ఈ నెల 12వ తారీఖున జరిగినటువంటి బంద్ కార్యక్రమం కోసం ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీనికి మనం ఎందుకు భాగస్వాములు అనేటువంటిది అందరూ అనుకోవచ్చు. కానీ మనకు సంబంధం లేని వ్యక్తి, ప్రభుత్వంలో ఒక గొప్ప పదవిలో ఉన్నటువంటి, రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి మనకున్న చట్టాలపైన అవహేళన చేస్తూ మాట్లాడటం నిజంగా మన గిరిజన జాతి అంతా కూడాను బాధపడిన సందర్భం. అదే సందర్భంలో దానికి ప్రతిస్పందనగా మన యొక్క బాధని, ఆవేశాన్ని వ్యక్తపరిచి భవిష్యత్తులో ఇతరులు మన చట్టాలపైన, హక్కులపైన వేలు పెట్టడానికి కూడా భయపడే విధంగా మనం ప్రతిఘటించకపోతే రాబోయే రోజుల్లో మన గిరిజన ప్రాంతం మనుగడే ప్రశ్నార్థకత మారుతుంది. మనకు తెలుసు, ఈరోజు బయట వాళ్ళకి తెలియకపోవచ్చేమో, ఈ స్వతంత్ర భారతదేశంలో ఈ గిరిజన ప్రాంతంలో అభివృద్ధి చెందింది ఎవరు? ఉన్న చట్టాలు అమలు చేయకపోగా ఆ చట్టాలని వాళ్ళు గుప్పిట్లో పెట్టుకుంటూ మనల్ని కీలుబొమ్మలుగా చేస్తూ పార్టీల పరంగా, కులాల పరంగా, అభివృద్ధి పరంగా విభజిస్తూ ఈరోజు మనల్ని తొక్కుతున్న సందర్భం మనకు అందరికీ తెలుసు. ఎవరండి గిరిజన ప్రాంతంలో లక్షాధికారులు ఉన్నారు, కోటీశ్వరులు ఉన్నారు. మన వనరులు అడ్డం పెట్టుకొని, ఇక్కడ మన మౌలిక వసతులు అడ్డం పెట్టుకొని ఈరోజు బినామీలు ప్రోత్సహించడానికి ఈ యొక్క ప్రభుత్వాలు కంకణం కట్టుకుంటుంది. దీనికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నేను పూర్తిగా ఖండిస్తున్నాను. సేమ్ టైం ఈ గిరిజన రిజర్వేషన్తో పదవులు అనుభవిస్తున్నటువంటి సర్పంచులు కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, జడ్పీటీసీలు కానివ్వండి, ప్రస్తుత ఎమ్మెల్యేలు కానివ్వండి, ప్రస్తుత ఎంపీ గారు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, మనకందరికీ రెస్పాన్సిబిలిటీ ఉండాలి. ఎందుకు ఉండాలనుకుంటే మనం గిరిజనుడిగా పుట్టాం, ఈ గడ్డ మీద పుట్టాం, ఇక్కడే మనం మరణిస్తాం. ఆ యొక్క రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి చట్టాలపైన, హక్కులపైన మనము ఆ మరి రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి రిజర్వేషన్ మూలంగానే ఈ రోజు మనం పదవులు అనుభవించాం. అది మనం మర్చిపోయి ఈరోజు సీమ కుట్రంటే లేకుండా చాలామంది వ్యవహరిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. దయచేసి 12 తారీఖు జరిగేటువంటి బంద్ కార్యక్రమానికి మీరు అందరూ కూడా భాగస్వాములు అయ్యి, ఇది ఒక పార్టీ కార్యక్రమం లేకపోతే ఒక సంఘ కార్యక్రమం కాదు, మన అస్తిత్వాన్ని మనం కాపాడుకునేటువంటి కార్యక్రమం కాబట్టి మీరందరూ కూడా భాగస్వాములు కావాల్సిందిగా మీడియా ముఖంగా మేమందరినీ కోరుతున్నాం. ఖచ్చితంగా ఆ రోజు మీరందరూ సహకరించగలిగితే మరి అయ్యన్నపాత్రుడు గారి కనువిప్పు కలగాలి.
గిరిజనుల యొక్క జోలికి వస్తే ఈ విధంగా తిరుగుబాటు అనేటువంటిది భవిష్యత్తులో ఒక గుణపాఠం కావాలనుకుంటే మీరు అందరూ కలిసి రావాల్సిందిగా మరి మీడియా ముఖంగా మీ అందరూ కోరుకుంటూ, భవిష్యత్తులో ఈ గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థి సంఘాలు కావచ్చు, మరి ఆదివాసీ సంఘాలు కావచ్చు, వివిధ పార్టీలు పనిచేసే నాయకులు కావచ్చు, అందరూ కూడా సమిష్టిగా మన పైన దాడి జరిగినప్పుడు మనం అందరూ కూడా ఒక తాటి పైనకి వచ్చి ఎదురు దాడి చేయాల్సిన సందర్భం వచ్చినప్పుడు మనం అందరూ కలవాల్సిందిగా మీడియా ముఖం అందరినీ మేము కోరుతూ, మరి 12వ తారీఖు జరిగే బంద్ జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాం.